తూర్పుగోదావరి జిల్లా అనపర్తి అసెంబ్లీ స్థానాన్ని ముందుగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ప్రకటించిన చంద్రబాబు ప్రస్తుతం బీజేపీతో పొత్తులలో భాగంగా అనపర్తి నియోజకవర్గం కేటాయించారని సామాజిక మాధ్యమాలలో వార్తలు రావడంతో అనపర్తి టీడీపీలో ముసలం మొదలైంది. నిన్న ఎన్నికల ప్రచారానికి వెళ్లిన నల్లమిల్లి కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే అడ్డుకుని టికెట్ కన్ఫర్మ్ అయ్యే వరకు ప్రచారం చేయవద్దని విన్నవించారు. దీంతో ప్రచారాన్ని విరమించి నల్లమిల్లి కుటుంబం ఇంటికి చేరుకుంది. ఇప్పటి వరకు టికెట్ విషయంలో అధిష్టానం మెట్టు దిగకపోవడంతో తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలందరూ కూడా రాజీనామాలు చేసి జోన్ టూ ఇన్ఛార్జ్ సృజన కృష్ణారంగారావుకు అందజేశారు. రామకృష్ణారెడ్డికి టికెట్ ఇవ్వని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లోనూ సహకరించేది లేదంటూ నాయకులు విలేకరుల సమావేశంలో తెలియజేశారు. నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీతోనే ఉన్న నల్లమిల్లి కుటుంబాన్ని కాదని టికెట్ వేరే వాళ్ళకి ఇస్తే ఓటమి ఖాయమని, టికెట్ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఇస్తే అహర్నిశలు కష్టపడి నియోజకవర్గంలోనూ రాజమండ్రి పార్లమెంటు స్థానంలోనూ ఎన్డీఏ కూటమి అభ్యర్థులను గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నామని, లేని పక్షంలో ఎంతటి నిర్ణయాలకైనా సిద్ధమని నాయకులు తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని హెచ్చరించారు.
చేస్తాను చేస్తానండి.
ఈత కొత్త ఈ పరిస్థితి ఎంత ఉంటుంది ఏమవుతుంది జనాలు.
తిరిగి తిరిగి ఈయన మీద పెట్టారు సార్ కేసులు అండి. అటెంప్ట్ మర్డర్ కేసు, ఎస్సీ ఎస్టీ ఈయన మీద పెట్టారండి.
మళ్ళీ ఇల్లు బద్దలు కొట్టేసి ఈయన మీద కేసండి.
ఏమంటే ప్రతి ఆదివారం ఆదివారం కూడా అండి మాకు అన బిక్కవోలు మండలంలో కానీ అనపర్తి మండలంలో కానీ అందరూ రౌడీ షీట్లు ఓపెన్ చేసిన వాళ్ళు అందరినీ కూడా పోలీస్ స్టేషన్ తిప్పుకోవాలి చాలా.
సాయంత్రం వచ్చేస్తాం, సాయంత్రం పంపుతాం.
తర్వాత ఎవరన్నా తీసుకెళ్తాం కార్యకర్తలు నైట్ లోపలేస్తాం, తెల్లారాక ఆయన వస్తాం.
సార్ ఎండగా ఉంది కొద్దిగా ఇటువైపు వచ్చేద్దాం, ముందుకు వచ్చేద్దాం సార్, ఇటువైపు వచ్చేద్దాం.
అలాంటి. ఇంకా కొద్దిగా తెలుసు బాగుంటుంది.